వైసీపీలో అభ్యర్థుల మార్పులు చేర్పుల కసరత్తు కొనసాగుతోంది. మార్పులు చేర్పులతో ఇవాళ రేపటిలోగా వైసీపీ అభ్యర్థుల జంబో లిస్ట్ ఒకటి రిలీజ్ కాబోతోంది. అయితే నియోజకవర్గాల మార్పు సంకేతాలతో పలువురు ఎమ్మెల్యేలలో అసంతృప్తి వ్యక్తమవుతోంది. ఏకంగా సాధికార సభలోనే కీలక వ్యాఖ్యలు చేశారు సీనియర్ నేత పార్థసారథి. అటు ప్రకాశం జిల్లా టికెట్లపై ఇవాళ క్లారిటీ వస్తుందంటున్నారు బాలినేని.
వచ్చే ఎన్నికలే లక్ష్యంగా సంచలన నిర్ణయాలు తీసుకుంటున్నారు సీఎం జగన్. ఎమ్మెల్యేల పనితీరు, గెలుపే ప్రామాణికంగా చేసిన సర్వే నివేదికలతో మార్పులకు శ్రీకారం చుట్టారు వైసీపీ అధినేత జగన్. జిల్లాల వారీగా టికెట్ల వ్యవహారంపై సుదీర్ఘంగా చర్చలు చేస్తున్నారు. ఈ క్రమంలోనే ప్రకాశం జిల్లాలోని ఎమ్మెల్యే టికెట్లపైన కసరత్తు కొనసాగుతోంది. సీఎం క్యాంప్ ఆఫీసులో జగన్ను కలిశారు ప్రకాశం జిల్లా వైసీపీ సీనియర్ నేత మాజీ మంత్రి Balineni Srinivasulu Reddy, M P Magunta Srinivasulu Reddy. Ongole M L A, M P స్థానాలపై సీఎం జగన్తో చర్చించారు. జగన్తో భేటీ తర్వాత స్పందించిన బాలినేని ప్రకాశం జిల్లా అభ్యర్థుల ఎంపిక ఇవాళ ఫైనల్ అవుతుందని చెప్పారు. తాను ఒంగోలు నుంచే పోటీ చేస్తానని స్పష్టం చేశారు బాలినేని. ప్రకాశం జిల్లాలో ఎవరెక్కడ పోటీ చేస్తారనేది సీఎం జగన్ ఇవాళ ఫైనల్ చేస్తారని తెలిపారు. అదే సమయంలో గిద్దలూరు అభ్యర్థి విషయంలో కూడా క్లారిటీ వస్తుందని చెప్పారు బాలినేని.
ఏం లేదు, జిల్లా కాన్స్టిట్యున్సీలు సీట్లు ఎవరైతే బాగుంటుందని చర్చించడం జరిగింది. ఎందుకు మారుతుంది? నేను ఒంగోలునే పోటీ చేస్తాను. ఏం లేదు, నేను నాకు కొన్ని కాన్స్టిట్యున్సీల్ని నన్ను పోయి చూడమని చెప్పి అన్నారు. దానికోసం నన్ను పిలిపించడం జరిగింది. చూస్తాను.
ఇలా ఉంటే ఎన్టీఆర్ జిల్లా వైసీపీలో అసంతృప్తి గళాలు తెరపైకొస్తున్నాయి. పెనమలూరు వైసీపీ ఎమ్మెల్యే పార్థసారథి మరోసారి ఏకంగా సామాజిక సాధికార యాత్ర సభలోనే అసమ్మతి రాగాన్ని వినిపించారు. పెనమలూరు ప్రజలు తనను గుండెల్లో పెట్టుకుని చూసుకుంటున్న అధినేత జగన్ మాత్రం తనను గుర్తించడం లేదంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. గతంలో పామర్రు సాధికార సభలోనూ అసంతృప్తి వ్యక్తం చేశారు పార్థసారథి. తనకు సీటు వస్తుందో లేదో తెలియదని గతంలో కామెంట్ చేశారు ఆయన. పార్థసారథిని వేరే నియోజకవర్గం పంపించే యోచనలో అధిష్టానం ఉండగా ఆ నిర్ణయంపై ఆయన అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
దురదృష్టవశాత్తు మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నన్ను గుర్తించకపోయినప్పటికీ కూడా ఈ నియోజకవర్గ ప్రజలు నన్ను గుండెల్లో పెట్టుకొని ఎటువంటి అవమానాలు ఎదురైనా కూడా నన్ను కాపాడుతా వస్తున్నారని చెప్పేసి, నా వెనకాల అండగా ఉంటున్నారని చెప్పేసి వాళ్ళకి ఎప్పటికైనా సరే ఎమ్మెల్యేగా కాదు సేవకుడుగా సేవకుడుగా ఉంటానని చెప్పేసి మనవి చేస్తూ.
మరోవైపు ఎన్టీఆర్ జిల్లా మైలవరం వైసీపీ రాజకీయం కూడా రసవత్తరంగా మారింది. మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ పోటీపై సందిగ్ధం నెలకొంది. ఈసారి ఎన్నికల్లో పోటీ చేయబోనంటూ ఇటీవలే ప్రకటించిన వసంత కృష్ణప్రసాద్ తాజాగా సీఎం జగన్ను కలవడం చర్చనీయాంశమైంది. పోటీకి దూరం అనే ప్రకటనతో స్పందించిన సజ్జల చర్చలకు రమ్మని పిలిచారు. కానీ వసంత కృష్ణప్రసాద్ మాత్రం తన అభిప్రాయాన్ని నేరుగా సీఎం జగన్కే చెప్పేందుకు వెళ్లారు. గతంలో సీఎంఓకి రావాలని పలుమార్లు పిలిచినా ఆయన వెళ్లలేదు. ఈ క్రమంలోనే సీఎం జగన్ను కలిసిన వసంత కృష్ణప్రసాద్ ఏ అంశాలపై చర్చించారో అన్నది సస్పెన్స్ గా మారింది. మొత్తంగా ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న వేళ వైసీపీ రాజకీయం ఏపీలో కాకరేపుతోంది.